సో మీరు చూస్తున్న ఈ సంబంధించినటువంటి వార్త ఇది వరంగల్ జిల్లా నర్సంపేట సంబంధించి వార్త దినపత్రిక సంబంధించి ఒక వార్తనైతే ప్రచురించింది. 5 కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు యత్నం, మురంబోసి చదును చేసిన అక్రమదారులు పట్టించుకొని అధికారులు అంటూ ఒక వార్తనైతే ప్రచురించింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే పలు రంగాలలో దినదినాభివృద్ధి చెందుతున్న నర్సంపేటలో ఎంతో కాలం నుంచి భూ కబ్జాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా కొంతమంది కబ్జాదారులు పట్టణంలోని ఖానాపురం రోడ్లో విలువైన భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారు. ఇదంతా తెలిసి కూడా అధికారులు పట్టించుకోకపోవడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో అని ప్రజలు వాపోతున్నారు. ఆ వివరాలకి వెళ్తే పాకాల రోడ్డు నుంచి మహబూబాబాద్కు వెళ్లే నేషనల్ హైవే రోడ్డుకు సర్వే నెంబర్ 121లో 4 ఎకరాల 16 గుంటల ప్రభుత్వ భూమి ఉండేది. కొన్నేళ్ల క్రితం ఇట్టి భూమిని కొంతమందికి జీవనోపాధి కోసం ప్రభుత్వం అసైన్ చేసి పట్టాలిచ్చింది. కాలక్రమేణా ఇట్టి భూములు చేతులు మారడంతో ఇండ్లు కూడా వెలిసాయి. ఇట్టి భూముల సుమారు 20 గుంటల భూమి ఎన్నో ఏళ్ళ నుంచి ఖాళీగానే ఉంటుంది. నర్సంపేటలో ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయని జిల్లా కలెక్టర్ పట్టించుకోవాలని పట్టణ ప్రజలు కోరగా అప్పటి జాయింట్ కలెక్టర్ వాకాటి కరుణ పట్టణంలోని పలు ప్రభుత్వ భూములను గుర్తించి హద్దులు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో మహబూబాబాద్ రోడ్డు గల 20 గుంటల భూమిని సైతం ప్రభుత్వ భూమిగా గుర్తించి హద్దులు ఏర్పాటు చేసి బోర్డులు పెట్టారు. ఇదిలా ఉంటే ఈ కాలనీకి చెందిన ఇండ్లే నిరుపేదలు అట్టి భూమిలో గుడిసెలు వేసుకోగా వాటిని సైతం తొలగించారు. అప్పటి జాయింట్ కలెక్టర్ కరుణ గుడిసెవాసులకు పట్టాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. దళిత సంఘాల ఆందోళన జరిగిన ఈ భూపోరాటంలో 32 మందిపై కేసులు కాగా జైలుకు కూడా పోయారు. ఇంతలో జేసీగా ఉన్న వాకాటి కరుణ బదిలీపై వెళ్ళడంతో అప్పటి నుంచి ఇటు భూమి ఖాళీగా ఉండడంతో భూ ఆక్రమణదారులు అట్టి భూమిపై కన్నేసి ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. 2014లో తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇట్టి భూమిలో అంబేద్కర్ భవన్ నిర్మిస్తామని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ప్రయత్నాలు చేశారు. ఇందులో రెండోసారి అధికారంలోకి వచ్చిన అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకంలో భాగంగా అట్టి భూమిలో కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల సంఖ్య పెరగడంతో ఇట్టి భూమి సరిపోదని డబుల్ బెడ్రూమ్ల పథకాన్ని పాకలోడుకున్న భూములకి మార్చారు. అప్పటి నుంచి ఈ భూ ఆక్రమణదారులు ఇట్టి భూమిపై కన్నేసి ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అప్పుడప్పుడు రెవెన్యూ అధికారులు నామమాత్రంగా భూములను సందర్శించే క్రమంలో ఇట్టి భూమి ప్రభుత్వంది అని చెప్పడం జరుగుతూనే ఉంది. ఎలాగో ప్రభుత్వం భూమి ఖాళీగా ఉంటుందిగా కొంతమంది తప్పు రికార్డులు సృష్టించి ఆక్రమణ ప్రయత్నించగా ఈ ఏరియాలో ఉన్న దళిత నాయకుల కోరిక మేరకు సర్వే చేసి ఇది ప్రభుత్వ భూమి అని తేల్చి మున్సిపాలిటీకి అప్పచెప్పారు. అయినప్పటికీ భూ ఆక్రమణదారులు అట్టి భూమిని ఆక్రమించుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. తాజాగా కొంతమంది మట్టి భూమిలో మురం పోసి చదును చేశారు. ఇట్టి విషయంపై ఈ ప్రాంతానికి చెందిన కాలనీవాసులు ఆక్రమణకు గురవుతున్న చర్చ జరపడంతో వెలుగులోకి వచ్చింది. ఇట్టి భూమిని ఆక్రమణ వెనుక ఉన్న పట్టణానికి చెందిన బడా నాయకులే ఉన్నట్టు తెలుస్తోంది.
అప్పనంగా రూపాయలు 5 కోట్ల విలువ చేసే భూమిని ఆక్రమించుకోవడానికి చూస్తున్న భూ ఆక్రమణదారులతో పాటు తెర వెనుక ఉండి కథ నడిపిస్తున్న పెద్దలపై తగిన చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఏమాత్రం స్పందించకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తుంది. ఆ మొరం పోసి చదం చేసిన విషయం సంబంధిత అధికారుల చెవిలో పడినప్పటికీ ఏమాత్రం స్పందించకపోవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అని పలువురు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే పట్టణంలో రూపాయల కోట్లు విలువ చేసే భూములు ఆక్రమణకు గురి కాగా కొద్దిపాటి భూములు ఉన్న కొద్దిపాటి భూములైనా రక్షించాల్సిన బాధ్యత అధికారులు ప్రజాప్రతినిధులపైన ఉందని తక్షణమే స్పందించి భూములను స్వాధీనం చేసుకోవాలి, లేకుంటే ఆందోళనలు చేపడతామని ఈ ప్రాంతానికి చెందిన నిరుపేదలు హెచ్చరిస్తున్నారు. సో ఈ 121 సర్వే నెంబర్ సంబంధించి గతంలో సైతం అందరి టీవీ అనేక సంబంధించినటువంటి సందర్భాల్లో అధికారుల దృష్టి తీసుకుపోయింది. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మేము చేస్తాం చూస్తాం అన్నారు తప్ప చేయలేదు. ఇప్పుడు ఇదే సంబంధించినటువంటి మనము వార్తా దినపత్రికలు యొక్క వార్తను చూడొచ్చు. సో నర్సంపేటకు ఏమవుతుందంటే ఏదన్నా సంబంధించినటువంటి సమస్య ఇది ఉంది మరి అని చెప్పి ప్రశ్నిస్తే బాజాప్తుగా బెదిరింపులకు గురి చేస్తారు. దొంగే దొంగ అన్నట్టుగా భుజాలు తడుముకుంటున్నారు. తర్వాత వాళ్ళకి వాళ్ళే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళు వాళ్ళే మాట్లాడే పరిస్థితి ఉన్నది. సో ఏదన్నా సమస్యను ప్రశ్నిద్దామంటే బెదిరింపులు, లేకపోతే కేసులకు పోతాను. సో ఇది ఏదైనా కూడా ఈ 121 సర్వే నెంబరు గతంలో మరి 20 గుంటల భూమి అక్కడ ఏదైతే మిగులుపాటుగా ఉన్నటువంటి 20 గుంటల భూమి ఇది సాక్షాత్తు ప్రభుత్వ భూమి, ఇదే ప్రభుత్వ భూమికి చెందిన ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఆనాటి జేసీ ఉన్నటువంటి వాకాటి కరుణ గారు మరి అప్పుడే సర్వే చేయించి ఆడ హద్దులు పెట్టి సంబంధించినటువంటి అవన్నీ ఏర్పాటు చేస్తే అది కాలక్రమేణా ఆమె మరి ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళడం, ఆ తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో సంబంధించిన కొంతమంది ఆ బడా నేతలు ఆ యొక్క అధికారులను మచ్చిక చేసుకొని ఆ యొక్క దాన్ని తతంగం అంటే ఎప్పటికప్పుడు కూడా దాన్ని సైలెంట్ చేసుకుంటూ వస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నర్సంపేట సంబంధించి చూస్తే ఇక్కడ నూతనంగా ఎమ్మెల్యే గెలిచిన దొంతి మాధవరెడ్డి సంబంధించి ఇప్పటికే పలు శాఖల అధికారులతోటి రివ్యూలు చేస్తూ వరుసగా బిజీగా ఉంటున్నారు. అంటే శాఖలలో ఉన్నటువంటి లోటుపాట్లు, తర్వాత అక్కడ కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలకు సహకరించే తీరు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తెప్పించుకొని ఆ సంబంధించినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కూడా ఎక్కడ కూడా ఆగట్లేదు అనేది మనం చెప్పవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అధికారి తలుచుకుంటే తను ఏమైనా చేయగలుగుతాడు. కానీ అధికారి ఏం చేస్తున్నాడు, మాకెందుకులే అని చెప్పేసి ఊరుకోవడం, లేదు అంటే కొంత ముడుపులు కూడా తీసుకున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. సరే, ఇది అంతా మనం పక్కన పెడితే ఎవరి పని వాళ్ళు చేయాలి, ఆ పనులు చేయడంలో అధికారులు పూర్తి స్థాయిలో విఫలమైనట్టుగా కూడా కొంత అయితే నర్సంపేటలో జోరుగా అయితే చర్చ సాగుతుంది. ఇప్పటికైనా ఈ 121 సర్వే నెంబర్ సంబంధించినటువంటి ఆ మిగులు భూమి ఏదైతే ఉందో సంబంధించి అంటే అన్యాక్రాంతం అయిపోగా లేదు అంటే గతంలో అక్కడ ఎవరికైతే పేదలకు ఇచ్చిన సంబంధించినటువంటి అవన్నీ పోను కూడా మిగులు భూమిని ఇది ప్రభుత్వ భూమిగా మరి ఏదైతే గతంలో అధికారులు అక్కడ తేల్చి చెప్పిల్లో ఇప్పటికైనా కూడా సంబంధించినటువంటి ఆ శాఖాపరమైన అధికారులు స్వాధీనం చేసుకొని అక్రమార్కులకు చెక్ పెట్టాలి. తర్వాత ఆ భూమిపైకి ఎవరెవరు వెళ్తున్నారు, తర్వాత ఎవరి పేరు మీద రిజిస్టర్ అనేది కూడా ఇప్పటికే అందరి టీవీ అయితే తెప్పించడం జరిగింది. పూర్తి స్థాయి ఆధారాలతో మరో సంబంధించిన కార్యక్రమంలో ఖచ్చితంగా మేము ముందు పెడతాం. ఈ వార్త సంబంధించినటువంటి వార్తను మనం వార్తా దినపత్రికలో మనం అయితే చూడవచ్చు.